ఆచ, శ్రీను, రామలక్ష్మి, శౌర్య, రఘురాం, జానకి అందరూ దగ్గర ఉండి భూదేవి పూజని పూర్తి చేసేస్తారు. ఏ ఆటంకం లేకుండా భూదేవి పూజ పూర్తయిపోయింది అని అందరూ నమస్కరించుకుంటూ ఉంటారు. తర్వాత అస్మితకి మెల్లమెల్లగా మెలకువ వస్తూ ఉంటుంది. అక్కడే నిలబడి ప్రశాంత్ చాలా జాలీగా కాఫీ తాగుతూ ఉంటాడు. ఇక అస్మిత జుట్టంతా చెదిరిపోయి శారీ మొత్తం కూడా ఎలా అంటే అలా నలిగిపోయి ఉంటుంది. మెల్లగా లేచి కూర్చున్న అస్మిత చుట్టూ చూసుకొని, ఏయ్ రాత్రి ఏం చేశావు, ఏం జరిగింది, చాప దిండు కింద లేదేంటి అని అస్మిత ప్రశ్నిస్తూ నిలదీస్తూ ఉంటుంది. ఏంటి అస్మిత అలా అడుగుతున్నావు, చాప దిండు అవసరమే రాత్రి రాలేదు, మడత పెట్టేశాను అని ప్రశాంత్ చెప్తాడు. రే ఏం చేసావురా, ఏం చేసావు నన్ను అని అస్మిత ప్రశాంత్ షర్టు పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. నువ్వు ఆగు అస్మిత అంటూ చేతులు ఇదిలించేసుకొని మళ్ళీ కాఫీని తాగుతూ, చూడు కాఫీ హాట్ హాట్గా ఉంది, నేను తాగుతుంటే ఎందుకు నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు, రాత్రి ఏం జరిగిందో చెప్పాలి అంతే కదా, నేను చెప్తాను కదా, నేను నిన్ను మడత పెట్టేశాను కదా అని ప్రశాంత్ చెప్తాడు. రే ఏం చేసావురా, ఏం చేసావు చెప్పరా చెప్పు అని అస్మిత తెగ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. నేను మగాన్ని కాదని చెప్పావు కదా, ఇప్పుడు నేను మగాన్నని నీకు అర్థమవుతోందా లేదా అని ప్రశాంత్ ఇంకా అసలు విషయం చెప్పకుండా నాంచుతూ ఉంటాడు. రే చెప్పరా చెప్పు అని అస్మిత తిడుతూ ఉంటుంది. ఆ చెప్తాను చెప్తాను ఆగు, రాత్రి నేను వచ్చానా, మగాన్నని నిరూపించుకోవటం కోసం నేను రాత్రి ఏమేం చేశాను అని ఇక ప్రశాంత్ రావటం, అస్మిత తోసేయటం, అయితే ప్రశాంత్ మీద పడిపోతున్నప్పుడు అస్మిత మెల్లగా మత్తులోకి జారుకొని ఉంటుంది. అలా నువ్వు మత్తులోకి జారుకున్నావు, నేను నా మగతనాన్ని నిరూపించుకున్నాను, ఇప్పుడు అర్థమైందా నేను మగాన్నే అని ప్రశాంత్ చెప్పుకుంటూ సంతోషపడుతూ ఉంటే వెంటనే అస్మిత ప్రశాంత్ చెంప పగలగొడుతుంది. దాంతో ప్రశాంత్ చేతిలో ఉన్న కాఫీ కప్పు కాస్త కింద పడి పగిలిపోతుంది. అరేరే కప్పు పగిలిపోయిందే అని, ఇప్పుడు అయినా నువ్వే కదా నన్ను రెచ్చగొట్టి మగాణ్ణి కాదని చెప్పటం వల్లే కదా ఇప్పుడు నా మగతనం ఏంటో నిరూపించుకోవాల్సి వచ్చింది అని ప్రశాంత్ అంటే వెంటనే అస్మిత ఇక ప్రశాంత్ చెంపల్ని చాలాసార్లు పగలగొట్టేస్తుంది. నా జీవితం నాశనం చేశావు కదరా అని అస్మిత తిడుతూ ఉంటుంది. నేనేం చేశాను, నువ్వు రెచ్చగొట్టిన దానికి నేనేంటో చూపించుకున్నాను అంతే కదా అని ప్రశాంత్ అంటే, రేయ్ నిన్నటి నుంచి నువ్వు పిచ్చి పట్టినట్లు ప్రవర్తిస్తున్నావురా అని అస్మిత అంటుంది. నేను కాదు, నువ్వే నిన్నటి నుంచి పిచ్చి పట్టినట్లు ప్రవర్తిస్తున్నావు, నేను మగాణ్ణి కాదన్నావు, నా ఈగో హట్ అయింది, నేను ఇలా చేశాను అని ప్రశాంత్ అంటే, అసలు నేను నీ గురించి మాట్లాడడం ఏంటి, నేను మాట్లాడనే లేదు అని అస్మిత అంటుంది. నువ్వు రామలక్ష్మి ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు నా గురించి మాట్లాడుకున్నారు, నేను విన్నాను, నేనెందుకు అబద్ధం చెప్తాను అని ప్రశాంత్ అంటే, అసలు నేను రామలక్ష్మి మాట్లాడుకున్నా కూడా వేరే విషయాల గురించి మాట్లాడుకుంటాం కానీ నీ గురించి నేనెందుకు మాట్లాడతాను, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమైందా అని అస్మిత అరుస్తూ ఉంటే, లేదు నా చెవులతో నేను విన్నాను, నువ్వు నా మగతనం గురించి మాట్లాడావు కాబట్టి నేను నిరూపించుకున్నాను అంతే, నా ఈగో హట్ అయింది, నా మగతనాన్ని నువ్వు అలా మాట్లాడితే నేను ఇలా చేయక ఇంకేం చేస్తాను, చూడు నేను అలా చేస్తున్నప్పుడు రాత్రి నువ్వు అడ్డు కూడా చెప్పలేదు అని ప్రశాంత్ చెప్తాడు. అసలు లేదు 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 నేను అలా మాట్లాడనే లేదు అని అస్మిత అరుస్తూ ఉంటుంది.
చూడు, నీ శీలాన్ని నువ్వు శంకిస్తే నువ్వు ఊరుకుంటావా? అలాగే నా మగతనాన్ని నువ్వు శంకించావు కాబట్టి నేను ఇలా నిరూపించుకోవాల్సి వచ్చింది. అయినా రాత్రి అలా జరుగుతున్నప్పుడు నువ్వు అడ్డు చెప్పలేదు కదా అని ప్రశాంత్ అంటాడు. అప్పుడు అస్మిత, అసలు నేనెందుకు అడ్డు చెప్పలేదు, అసలు రాత్రి నేనేం తిన్నాను ఏం తాగాను అని అస్మిత అంటుంది. ఇంతకుముందు పాలల్లో ఆ పొడి కలిపి వేసి ఇచ్చినా కూడా నన్ను ట్యాప్ కింద కూర్చోపెట్టి నేనేమీ చేయలేకపోయానని రామలక్ష్మి నువ్వు మాట్లాడుకోవటం నేను విన్నాను, అందుకే ఇప్పుడు ఇలా చేశాను అని ప్రశాంత్ చెప్తూ ఉంటే అసలు నేనెందుకు అడ్డు చెప్పలేకపోయాను, రాత్రి ఏం తిన్నాను ఏం తాగాను అని అస్మిత గుర్తు చేసుకుంటుంది. రాత్రి పాలు తాగాను అంటే ఆ పాలలో నాకు మత్తుపొడి కలిపి ఇచ్చారనమాట. నా ఆస్తిని కొట్టేయటానికి మీ తల్లి కొడుకులు ఇద్దరు కలిసి ఇలా ప్లాన్ చేశారు. నిన్ను కాదు, నాకు పాలలో మత్తుపొడి కలిపి ఇచ్చిన ఆ ప్రమీల సంగతి చెప్తాను అని అస్మిత కోపంతో రగిలిపోతూ వెళ్తుంది. తర్వాత రామలక్ష్మి, అయ్యో పెళ్లి పనులన్నీ నన్నే దగ్గరుండి చూసుకోమన్నారే, ఇప్పుడు ఏవి ఎలా పూర్తి చేయాలో అర్థం కావటం లేదే అని తెగ టెన్షన్ పడుతూ అక్కడ ఏవో వస్తువుల కోసం వెతుక్కుంటూ ఉంటుంది. అప్పుడే శౌర్య అక్కడికి వచ్చి రామ రామ అంటూ ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. రా రామ, ప్లీజ్ రామ అని వేడుకుంటూ ఉంటే, సార్ ఏంటి మీకు టైము పాడు లేదా, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, అక్కడ ఎన్ని పనులున్నాయో అని రామలక్ష్మి చెప్తూ వెళ్తూ ఉంటే ఆగు రామ అంటూ శౌర్య రామాని పట్టుకొని లాగుతూ ఉంటారు. కింద పడుతున్న రామాని పట్టుకొని ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకొని ముద్దులు పెట్టుకోవటానికి బెడ్పై పడిపోతూ ఉంటే అప్పుడే రా నాన్న అంటూ శ్రీను వెంకట్రావుని లాక్కొని రావటంతో వీళ్ళిద్దరూ మంచం చాటున దాక్కుని వాళ్ళ మాటల్ని వింటూ ఉంటారు. ఇక కిషోర్కి మందులో మత్తు మందు కలిపి ఇచ్చాను, రేపు ఉదయం వరకు లేవడు, మీ పెళ్లి పూర్తయిపోతుంది అని వాళ్ళు ఆడుతున్న నాటకం మొత్తం కూడా శ్రీను వెంకట్రావు మాట్లాడుకుంటూ ఉండటంతో ఇది అన్యాయం అంటూ రామలక్ష్మి లేచి ప్రశ్నిస్తూ ఉంటుంది. మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు అని, అది కూడా చాటుగా అని వెంకట్రావు శ్రీను ప్రశ్నిస్తూ ఉంటారు. అప్పుడే శౌర్య, ఇదిగో ఈ పూల కోసం వచ్చాను, ఇదిగో నేను రామాకి హెల్ప్ చేస్తున్నాను అని కవర్ చేసుకుంటూ ఉంటాడు. అది కూడా చాటుగా హెల్ప్ చేస్తున్నావా, మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారో మాకు అర్థమవుతోందిలే అని శ్రీను వెంకట్రావు దబాయిస్తూ బొక్కాయిస్తూ ఉంటారు. కానీ మీరు చేస్తున్నదైతే చాలా పెద్ద కుట్ర, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని రామలక్ష్మి అంటే, చూడు ఇలా చేయకపోతే వీడి పెళ్లి జరగదమ్మా, అందుకే ఇలా చేయాల్సి వస్తుంది అని వెంకట్రావు అంటాడు. అందరి కాళ్ళు పట్టుకొని ఒప్పించాలి కానీ ఇలా చేయకూడదు, ఒకవేళ తెలిస్తే ఇంకేమైనా ఉందా అని రామలక్ష్మి అంటే, అవును మిమ్మల్ని కొడతారు అని అని శౌర్య అంటే, నా కొడుకు పెళ్లి కోసం నన్ను కొట్టినా నేను కొట్టించుకుంటాను, శ్రీను ఆద్యల పెళ్లి జరగటమే ముఖ్యం, వీడు అందరి కాళ్ళు పట్టుకోవటం అయిపోయింది, ఏ దారి లేకే మేము ఇలా చేయాల్సి వచ్చింది, ఆ కిషోర్ మేల్కొనే లోపల శ్రీను ఆద్య మెల్లో తాళి కట్టేస్తాడు, మీరు కూడా కోఆపరేట్ చేయండి చేయండి అని వెంకట్రావు వేడుకుంటూ ఉంటాడు.
అవును, నిజం తెలిస్తే మా నాన్న శవం లేయటం ఈ ఇంట్లో ఖాయం అని శ్రీను అనడంతో, రే మరి నన్ను అంతలా భయపెట్టకురా, నువ్వు నవ్వుతూ వెళ్ళి అలాగే పెళ్లిపీటల మీద కూర్చో, Rama Shaurya help me please help help అని వెంకట్రావు అడుగుతూ ఉంటే ఏమంటావు రామా అని శౌర్య అంటాడు. అసలు వీళ్ళ వల్లే మీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు, ఆ విషయం గుర్తుపెట్టుకొని హెల్ప్ చేయండి అని వెంకట్రావు అనడంతో అలాగే చేస్తామని శౌర్య రామలక్ష్మి చెప్తారు. తర్వాత ప్రమీల ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. నా చిన్న కోడలు చిన్న కొడుకు దగ్గరుండి మూడు రాత్రులు నేనే పూర్తి చేసేసాను తెలుసా, నా కోడలు చాలా మంచిది, నేను పాలల్లో చక్కెర వేయందే తను తాగనే తాగదు అని చెప్తూ ఉంటే ఆంటీ అంటూ అస్మిత కేకలు పెడుతూ అక్కడికి వస్తుంది. ఏంటి అస్మిత అని ప్రమీల అంటే, అసలు రాత్రి మీరు పాలలో ఏం కలిపారు అని అస్మిత అంటే చక్కెర కలిపాను అని ప్రమీల చెప్తుంది. కానీ మీ కొడుకు అలా అని అస్మిత చెప్తూ ఉంటే, అదేంటి నా కొడుకు కొంచెం మొరటోడే అయ్యుండొచ్చు, అయినా కొత్తగా పెళ్ళయింది కదా, నువ్వు ఇలా చాడీలు చెప్పడం చిన్న పిల్ స్కూల్ పిల్లలా మాట్లాడడం ఏమీ నచ్చలేదు. నేను కూడా మొదట్లో పెళ్ళైన మొదట్లో ఇలాగే ఉండేదాన్ని. అప్పట్లో అత్తలు మామలు చిన్న ఇండ్లు చాలా కష్టంగా ఉండేది. మా ఆయన అయితే నా వెనకాలే పడేవాడు. అయినా ఇవన్నీ మామూలే కదా, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని ప్రమీల అంటే, అసలు రాత్రి పాలలో ఏం కలిపారు, చక్కెర మాత్రమే కలిపారా, మత్తు ట్యాబ్లెట్లు అని చెప్తూ అడుగుతూ ఉంటే, నేనెందుకు కలుపుతాను, నేను చక్కెర మాత్రమే కలిపాను, అయినా నువ్వేదో ఊహించుకుంటున్నావు, వాడి సంగతి నీకు తెలీదులే, వాడు అలాగే చేస్తుంటారులే అని చెప్పి ప్రమీల వెళ్ళిపోతుంది. అదేంటి నేను ఇంత కోపడుతున్నా కూడా ఆవిడ అలా వెళ్తోందంటే ఆ మత్తు ట్యాబ్లెట్లు కలిపింది ఈవిడ కాదనమాట, రామలక్ష్మి అయి ఉంటుంది అని అస్మిత అనుకుంటూ ఉంటుంది. ఇక రేపటి ఎపిసోడ్లో ఆజా శ్రీను పెళ్లి పీటలపై కూర్చొని ఉంటారు. కిషోర్ రాందే తాళి కట్టకూడదు అని రఘురాం ఆజా పట్టుబడతారు. వెంకట్రావు వెళ్ళి ఆయన కాన్ఫరెన్స్ మీటింగ్లో ఉన్నారని చెప్పి అబద్ధం చెప్పేస్తాడు. దాంతో శ్రీను కాస్త ఆజ మెల్లో తాళి కట్టగానే కిషోర్ అక్కడికి వచ్చి, ఆజా ఈ తాళి నీ మెల్లో ఉండకూడదు, అసలు నాకు తెలియకుండా పెళ్ళిలా చేసుకుంటావు అని నిలదీస్తూ ఉంటాడు.